బాధ్యత పెరుగుతుంది. ఎందుకంటే అందరు లైసెన్సీలు బాగుంటేనే నెక్స్ట్ స్టెప్ మళ్ళీ రేపు వచ్చే ఆక్షన్లో కానీ ఇది కానీ ఉంటుంది. ఎంతో ఆశలతో గవర్నమెంట్ ఏంటంటే ట్వంటీ పర్సెంట్ మార్జిన్ ఇస్తానని చెప్పి గత ఐదు సంవత్సరాలు కూడా గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎవరికి వ్యాపారాలు లేవు. సో ఆ ఉద్దేశంతో మనందరు లైసెన్సీలు ఎక్కడో డబ్బులు తెచ్చి జాగ్రత్తగా మనం లైసెన్సీలు వేసాం. ఒక ఇరవై వేసి ఇరవై ఐదు డీడీలు వేస్తే కానీ ఒక్కొక్క షాప్ రాలేదు. ఇది గవర్నమెంట్ కూడా యాక్చువల్గా తెలుసు. అయితే తీరా ఆక్షన్ అయిపోయిన తర్వాత ఏం జరిగిందంటే అది నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కే మనకు మార్జిన్ ఇవ్వడం జరిగింది. రెండోది, మనం ఎంతో పోరాడితే మన పెద్దలు వేణు గారు కానీ ఇంకా ఇతరత్ర జిల్లాల నుంచి ఉన్న జిల్లా నాయకులు చాలా మంది పోరాడితే ఏదో ఒక ఐదు నెలలు గడిచిన తర్వాత ఒక ఫోర్ పర్సెంట్ మాత్రం పెంచారు. పెంచిన తర్వాత ఏమైంది, అమ్మాయి ఏదో కొద్దిలో కొద్దిగా ఏదో సామెత చెప్తారు కదా గుడ్లో మెల్లన్నట్టుగా కొద్దిగా పర్వాలేదు అనుకునేటప్పటికి మళ్ళీ పర్మిట్ రూములు ఆ రోజు గజెట్లో ఏంటంటే పర్మిట్ రూములు ఎక్కడా ఇవ్వలేదు. సో ఏదో గత పాలసీ లాగే ఉంటుంది, పర్మిట్ రూములు ఊసేత్తలేదు. సరే, ఆగస్ట్ ఇరవై రెండుని పర్మిట్ రూమ్కి గజెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఆగస్ట్ ఫస్ట్ నుంచి దాని యొక్క లైసెన్స్ ఫీజు మన దగ్గర వసూలు చేశారు. ఇది ఎంత ఘోరం అంటే పది రూపాయలు మిగిలింది అనేటప్పటికి గవర్నమెంట్ మన దగ్గర నుంచి ఇరవై రూపాయలు లాక్కుంటుంది. సో ఈ లైసెన్సీల పరిస్థితి కూడా ఏంటంటే ఏదో కొత్తగా పాపం చాలా మంది ఈసారి ట్రేడ్లోకి వచ్చారు. మాలాంటి వాళ్ళు కొంతమంది ఏదో గతంలో ఉండేవాళ్ళమే, సాధక బాధకాలు అన్నీ పడ్డాం కానీ ఇటువంటి బాధలు అయితే అప్పుడు కూడా పడలేదు. కాకపోతే ఏంటంటే కొత్త ఏదో మనకి వ్యాపారం నడుస్తుంది, మనకి క్యాష్ రొటేషన్ అవుతుందనో ఇంకోటి ఇంకోటి మనం ఒక వైన్ షాప్ చేస్తున్నాం అనడమే కానీ ప్రతి వాళ్ళకి మనమే సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చూస్తే ఏదో బయట క్యాష్లు తెచ్చి అందరం పెట్టాము, ఎవరు కూడా రూపాయి తీసుకునే పరిస్థితి అయితే ఈ రోజు వరకు లేదు. సరే, అది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వచ్చింది, ఒక సంవత్సరం ఇలా గడిచిపోయింది. రెండో సంవత్సరంలో అడుగు పెట్టేటప్పటికి ఏంటంటే ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఇప్పుడు రేపు నవంబర్ పది లాస్ట్ డేట్లో కల్లా పర్మిట్ రూమ్ కట్టాలి. సో బిజినెస్ పెరిగిందా అంటే బిజినెస్ పెరగలేదు, కమిషన్ పెరగలేదు, కానీ గవర్నమెంట్కి మనం కట్టిన లైసెన్స్ ఫీజులు పెరిగిపోయాయి. గతంలో నలభై లక్షలు ఉన్న రూరల్ షాపులు ఈరోజు అరవై ఐదు లక్షలు, సెకండ్ ఇయర్కి వచ్చేటప్పటికి టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యి సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ అంటే డెబ్బై రెండు లక్షలన్నర అయిపోయింది. కొన్ని ఇంకా ఉన్నాయంటే జీవీఎంసీకి ఆనుకుని ఉన్న షాపులు ఏంటంటే ఎనభై ఐదు లక్షలు తొంభై లక్షలకు వెళ్ళిపోయాం. ఇప్పుడు ఎంత డబ్బులు సేల్ చేస్తే ఈ తీయగలం ఈ మార్జిన్ మీద? ఈరోజు బయట మార్కెట్లో ఉందంటే ఈ లేస్ ప్యాకెట్స్ అవి అమ్ముకున్న వాళ్ళు కూడా ten percent twelve percent margin ఉంది. మనం యాభై లక్షలు అరవై లక్షలు పెట్టుబడి పెట్టి ఈ థర్టీన్ పర్సెంట్ మీద మనం వడ్డీ ఎక్కడం అన్నది అసలు కల నిజంగా. మరి ఆ విషయం గవర్నమెంట్ కూడా తెలుసు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఉద్యమం స్టేట్ వైడ్గా రానంత వరకు ఎలా ఉంటుందంటే ఒక అనకాపల్లి జిల్లాలోనే చేశారు, ఎక్కడ స్టేట్లో ఎవరికి ఇబ్బందులు లేవు, ఎందుకంటే వ్యాపారం బాగుందేమో అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఉంటుంది. కాబట్టి ప్రతి జిల్లా నుంచి కూడా ఇటువంటివి వచ్చి మనందరం ఒక మెమోరాండం రూపంలోనో సీఎం గారికో లేకపోతే లోకేష్ గారికో పవన్ కళ్యాణ్ గారికో కమిషనర్ గారికో ఇచ్చి గవర్నమెంట్ మీద కొద్ది ఒత్తిడి తెస్తే ఏదో ఇంకో పదకొండు నెలల లైసెన్స్ కాలం మనకు ఉంది. ఈ కాలంలో ఏమైనా గవర్నమెంట్ మన మీద కనికరించి ఎంతో కొంత ఒక ఫైవ్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇస్తే అందరం అదృష్టవంతులు. లేని పక్షంలో ఒక ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ అయినా గవర్నమెంట్ మన మీద సానుభూతి కలిగి ఇచ్చినట్లయితే అందరు లైసెన్సీలు కూడా ఎ- ఎంతో కొంత డబ్బులతో ఒడ్డున పడతారు. పూర్తిగా లాభాలు వస్తాయని మనం అయితే చెప్పలేం కానీ, ఎందుకంటే గడిచిన పన్నెండు నెలలుగా చాలా లాసులోనే ఉన్నాం అందరమే. అయిపోయింది. ఇప్పుడు మన కార్యాచరణ కూడా ఈరోజు పాపం నాలుగైదు రోజుల నుంచి మన గ్రూ గ్రూపుల్లో మెసేజ్లు పెట్టి అందరు లైసెన్సీలు అటెండ్ అవ్వాలి, కన్ఫామ్గా మన అందరికీ పనికొచ్చే విషయం అన్నప్పుడు కూడా పాపం జిల్లా నాయకులు మన వేణు గారు కూడా ఉదయం తొమ్మిది గంటలకు మాకంటే ముందు ఆయన వచ్చారు. తర్వాత అలాగే మల్నాయుడు గారు, వీళ్ళు పెద్దలకు బోల్డు పనులు ఉంటాయి. వాళ్ళే వచ్చినప్పుడు మనం ఏంటంటే మనకు కావాల్సిన సబ్జెక్ట్ మీదే మనం అలా పన్నెండు గంటలకి పదకొండు గంటలకి ఒకరు ఒకరు వచ్చాం. కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే మీటింగ్ జనాలు అటెండ్, లైసెన్సీలు ఎవరు కూడా అటెండ్ అవ్వలేదు. ఎందుకంటే సగం మందే వచ్చారు నాకు తెలిసి. సో ఒక సమస్య వచ్చినప్పుడు అందరం కలిసికట్టుగా చేసుకుందాం అని మనం అనుకున్నప్పుడు కూడా మన అందరం ఆ యొక్క కార్యక్రమానికి అటెండ్ అవ్వాలి. ముందు అటెండ్ అయ్యే ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పగలిగితే దాని ప్రకారం ఒక కమిటీ వేసుకున్నాం కాబట్టి కమిటీలో చర్చించి ఒక అడుగు ముందు వేయడానికి ఉంటుంది. పది గంటలకు మీటింగ్ అని చెప్తే ఒంటి గంటకి, ఆ, రెండు గంటలకి ఒకరు ఒకరు వచ్చి సగం మంది పైగా రాలేదు. సో ఈ యొక్క కార్యక్రమం అనేది రేపు పొద్దున ఒక సార్ని కలవడానికి ఎవరినో రావడానికి వెళ్తాం. ఆ రోజు కూడా ఇలాగే అయితే అవ్వదు కదా. కాబట్టి ఏంటంటే గ్రౌండ్.